Sunrisers Hyderabad అదరగొట్టింది. పరుగుల వరదతో అరుణ్ జైట్లీ మైదానాన్ని ముంచెత్తింది. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు విజయంతో ముగించింది. కోల్కతా నైట్ రైడర్స్తో ఢిల్లీలో నిన్న జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ నూట పది పరుగుల తేడాతో ఘన విజయం సాధించారు. రెండు వందల డెబ్బై తొమ్మిది పరుగుల భారీ లక్ష్య ఛేదనలో కోల్కతా చేతులెత్తేసింది. పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట అరవై ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయింది. సునీల్ నరైన్ ముప్పై ఒకటి, మనీష్ పాండే ముప్పై ఏడు, హర్షిత్ రాణా ముప్పై నాలుగు పరుగులు చేశారు. సన్ రైజర్స్ బౌలర్లలో హర్ష్ దూబే మూడు, జయదేవ్ ఉనద్కట్ మూడు, ఇషాన్ మలింగ మూడు వికెట్లతో సత్తా చాటారు. ఓ దశలో నూట పది పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయిన కేకేఆర్ జట్టు స్కోరు ఇంతవరకు వచ్చిందంటే అది మనీష్ పాండే, హర్షిత్ రాణాల చలవే. భారీ షాట్లతో విజృంభించిన వీరిద్దరూ ఎనిమిదో వికెట్కు యాభై పరుగులు జోడించారు. అయితే మనీష్ పాండేను జయదేవ్ ఉనద్కట్ అవుట్ చేయడంతో కేకేఆర్ ఎనిమిదో వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత కోల్కతా ఇన్నింగ్స్ ముగియడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు పునఃప్రారంభమయ్యాక సన్ రైజర్స్ ఆట మామూలుగా లేదు. వరుసగా మూడు మ్యాచ్ల్లో నెగ్గి తన ట్రేడ్ మార్కుకు న్యాయం చేసింది. అయితే ప్లే ఆఫ్కు చేరలేకపోవడం ఒక్కటే లోటు. అయినప్పటికీ అభిమానులకు అవసరమైన వినోదాన్ని అందించడంలో మాత్రం సన్ రైజర్స్ రూటే వేరు. ఇవాళ కూడా రెండు వందల యాభైకి పైగా స్కోర్ చేసి టీ ట్వంటీ క్రికెట్కు సిసలైన అర్థం చెప్పింది. తాజాగా కోల్కతా నైట్ రైడర్స్పై సూపర్ విక్టరీతో సన్ రైజర్స్ హైదరాబాద్ పాయింట్ల పట్టికలో ఆరో స్థానానికి ఎగబాకడం విశేషం. సన్ రైజర్స్ జట్టు ఈ సీజన్లో మొత్తం పద్నాలుగు మ్యాచ్లు ఆడి ఆరు విజయాలు, ఏడు ఓటములు నమోదు చేసింది. ఓ మ్యాచ్ ఫలితం తేలకుండా ముగిసింది.